విషయం ఏమిటంటే శ్రీ వర్షిణి గురించి ఒక వీడియో వైరల్ అవుతుంది. మొత్తానికి ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమంలో చూసిన వాళ్ళందరూ కూడా షాక్ అవుతున్నారు. అయితే ఏంటంటే అందులో కొందరు మగవాళ్ళతోటి ఈ వర్షిణి అనే అమ్మాయి చేస్తున్న డ్యాన్స్ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. మొత్తానికి మరి ఈ అమ్మాయి వాళ్ళతో ఎందుకు డ్యాన్స్ చేస్తుంది అనేది ఇప్పుడు అందరికీ తెలియాల్సిన విషయం. సో అందులో మెయిన్గా అంటే చెప్పుకోవాల్సిన వ్యక్తి ఏంటి అంటే rajesh nadh aghori. మనం గతంలో చూసాం, చాలా వీడియోస్లో rajesh nadh aghori గారు ఉన్నారు. అయితే శ్రీ వర్షిణి అంటే అఘోరాలతోటి ఎప్పటి నుంచో ఆమె కనెక్షన్ పెట్టుకొని పరిచయం పెట్టుకొని ఉందని చెప్పేసి ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాజేష్ నాథ్ అనే అఘోరి ద్వారానే ఈ లేడీ అఘోరి అలియాస్ శ్రీనివాస్, ఇప్పుడు అదే ఎవరైతే ఈ అఘోరి వేషధారణలో ఉన్నటువంటి శ్రీనివాస్తో పరిచయం ఏర్పడినట్టుగా ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా శ్రీవర్షినికి డబ్బు మీద ఆశ ఎక్కువ ఉండడంతో ఈ రాజేష్ నాథ్ అనే అఘోరితో పరిచయం ఏర్పరచుకొని అదేవిధంగా ఆర్థికంగా చాలా అతను ఈ శ్రీవర్షిని అమ్మాయికి హెల్ప్ చేస్తారని కూడా ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం. అయితే మనం ఇప్పటిదాకా చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉండేది, అసలు వర్షిణి అఘోరితో ఎందుకు వెళ్ళింది ఏంటి అనే అనుమానాలు ఇప్పటిదాకా ఉన్నాయి. కానీ దానికి ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఫుల్ స్టాప్ పెట్టినట్టుంది. అయితే ఆమెకి ఒక బైక్ కూడా కొనిచ్చినట్లు తెలుస్తుంది. అంటే సుమారుగా వీరిద్దరూ అంటే మూడు సంవత్సరాల పాటు కలిసే ఉంటున్నారని అంటే సమాచారం. మొత్తానికి మాత్రం ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారింది. మొత్తానికి అందులో చాలామంది మీరు ఆ వీడియోలో పక్కన గమనించవచ్చు, చాలామంది వర్షిణితో డ్యాన్స్ చేస్తున్నారు. అదేవిధంగా దాంట్లో అఘోరి రియల్ గన్స్ పట్టుకొని డ్యాన్స్ చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనకు చాలా క్లియర్ కట్గా అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మొత్తానికి ఈ వీడియో మాత్రం ఇప్పుడు మా సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారింది. అయితే రాజేష్ నాథ్ అఘోరిని వదిలిపెట్టి మొత్తానికి ఈ శ్రీ వర్షిణి అనే అమ్మాయి ఈ శ్రీనివాస్ అనే అఘోరిని అసలు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళిందనే ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. మొత్తానికి ఈ విషయం అయితే కొంత కీలకంగా మారిందని చెప్పాలి. అంటే మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ప్రస్తుతం ఈ యొక్క మ్యాటర్ దేశవ్యాప్తంగా వైరల్ అయింది. అయితే కొంతమంది డబ్బు కోసం వెళ్ళిందని ఆరోపిస్తుంటే మరికొందరు మాత్రం ఫేమ్ కోసం వెళ్ళిందని మరికొందరు ఆరోపిస్తున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికి ఇందులో the main lead Aghori, Aghori వల్ల ఇదంతా మొత్తానికి బయటకు వచ్చినటువంటి విషయం అని చెప్పాలి. పాపం వర్షిణి అంటే ఆనవాళ్ళు ఈ వీడియో చూశాక మొత్తానికి ఆయన ఆమెకు చెందిన వాళ్ళు, వాళ్ళ అన్న వాళ్ళు, అదేవిధంగా అయిన వాళ్ళు అందరూ కూడా ఈ వీడియో చూశాక ఇలాంటి యాంగిల్ కూడా ఉందా వర్షిణిలో అనేది ఇప్పుడు అందరూ షాక్ అవుతున్నారు. మొత్తానికి ఈ ఇది చూసిన వాళ్ళు చాలామంది కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు వర్షిణి గురించి తిట్టి పారేస్తున్నారు. మొత్తానికి వర్షిణి నిజంగా డబ్బు కోసమే వెళ్ళిందా లేక అఘోరితో ఉండడానికి వెళ్ళిందా అనే అనుమానాలు ఇప్పుడు చాలా యాంగిల్స్లో కూడా అందరూ అనేక విధాలుగా ఆలోచిస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ అనుమానాలుకి క్లారిటీ కావాలంటే ఇంకా ఇటువంటి వీడియోలు వీడియోలు ఇంకా వస్తాయట. మొత్తానికి ఇక్కడ ఏం జరిగిందంటే ఈ యొక్క వీడియోలు చూస్తుంటే వర్షిణి మోసపోయింది అనుకునే వాళ్ళకి ఈ వీడియో మాత్రం ఒక పెద్ద ఫ్రాడ్ అని తెలుస్తుంది. ఎందుకంటే వీడియోలో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, ఏం చక్కగా వాళ్ళందరితోటి కూడా వర్షిణి మంచిగా డాన్స్ చేస్తుంది. ఆమె అసలు పిచ్చి పిచ్చిగా ఎవరితో పడితే వాళ్ళతో డ్యాన్స్ ఆ వీడియోలో మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఈ lady aghori varshini వీరిద్దరి గురించి ఇప్పుడు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో నాకు తెలిసి, తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశవ్యాప్తంగా నాకు తెలిసి తెలియని వారంటూ ఉండరు అనుకుంటా బహుశా. అయితే శ్రీవని శ్రీవర్షిని గురించి ఇప్పుడు ఈ వీడియో చూసినాక చాలామందికి అసలు ఈమెలో ఈ యాంగిల్ కూడా ఉందని చెప్పేసి ఇప్పుడు అందరూ షాక్ అవుతున్నారు. సో మొత్తానికి ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ వ్యవహారం ఏంటి అర్థం కావట్లే. ఎందుకంటే అక్కడ రాజేష్ నదన అఘోరి ఇందులో మళ్ళీ ఎంటర్ అవ్వడం, గతంలోనే వర్షిణితో ఈమెకు అంటే పరిచయాలు, అఘోరలతో పరిచయాలు ఉన్నాయని అతని ద్వారానే ఈ ఎవరైతే ఈ శ్రీనివాస్ అనే అఘోరి పరిచయం చేశాడని, దాని తర్వాత మొత్తానికి ఆయనను వదిలేసి అఘోరి దగ్గరికి రావడం, ఇదంతా చూస్తుంటే అంత ఏంటో అందరికీ ఒక కన్ఫ్యూజన్ ఉంది. కానీ వర్ష ఇప్పటిదాకా అఘోరీలో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయని చూసినాం, కానీ అఘోరి కాదు వర్షిణిలోనే చాలా యాంగిల్స్ ఉన్నాయి. ఇక్కడ మరి ఈమె మోసపోయింది అనుకోవాలా, మోసం చేశారనుకోవాలా? ఈ యాంగిల్ చేసినప్పుడు అసలు ఇంకా ఈమె ఏం చేయబోతుంది, నెక్స్ట్ అఘోరి పరిస్థితి ఏంటి, అఘోరి ఏం చేయబోతున్నాడు? ఇప్పుడు అఘోరి మీద కూడా అందరికీ చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటు వర్షిణి మీద ఈ వీడియో తీసినాక చూసినాక అనేక అనుమానాలు కూడా ఇప్పుడు అందరికీ వ్యక్తమవుతున్నాయని చెప్పాలి. మొత్తానికి మరి దీని ద్వారా వీళ్ళు చేయబోయేది ఏంటి? ఎందుకంటే పొద్దున్న లేస్తే వీళ్ళ వీడియోలో సోషల్ మీడియాలో చూడడం జరుగుతుంది, ఏ ఛానల్ని ఓపెన్ చేసినా కూడా. ఏదేమైనా కూడా చాలామంది ఇప్పుడు అటు అఘోర్ని కూడా టార్గెట్ చేసి పోలీసులు అరెస్ట్కి సిద్ధం చేశారంటున్నారు. ఇటు వర్షిని కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. కొందరు హిందూ ధర్మాలు ఇలా ఇటువంటి పెళ్ళిళ్ళు, ఇటువంటి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఇలా అఘోరీలు పెళ్లి చేసుకొని హిందూ ధర్మాన్ని కించపరుస్తున్న మళ్ళీ కొందరు హిందూ ధర్మకు సంబంధించిన సంఘాలు కూడా వీళ్ళకు వ్యతిరేకంగా ఆల్రెడీ కామెంట్స్ చేస్తున్నారు, వ్యతిరేకంగా వీళ్ళకు కంప్లైంట్లు చేశారు. ముఖ్యంగా జోగినీలు అంటే ఈరోజు షామీర్పేటలో ఒక జోగిని సంధ్య గారు అని చెప్పేసి దాన్ని కూడా అఘోరి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. వరంగల్ నుంచి లైలా గారు కూడా స్పందించారు. అదేవిధంగా ట్రాన్స్జెండర్లకు సంబంధించినటువంటి అందరూ ట్రాన్స్ ఉమెన్స్ కూడా ఇప్పుడు ఇతని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేక పోలీస్ స్టేషన్లో సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. మొత్తానికి ఈ కథ తిరిగి తిరిగి ఏడుకొస్తుందని మాత్రం, ఈ ఎండ ఎక్కడ పడుతుందని మాత్రం ఎవరికీ అర్థం కాని పరిస్థితి అన్నమాట.